Hey guys, welcome back to our channel Shravs Talks. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో నోములు అనేది ఎలా చేసుకున్నారు, మా వదిన వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకున్నారు అనేది ఇప్పుడు మా అన్నయ్య మీకు చూపిస్తాడు. ఇది వచ్చేసి మా మేనకోడలికి భోగిపళ్ళు సెలబ్రేట్ చేశారు. ఈ డెకరేషన్ అంతా వాళ్ళే చేసుకున్నారు. వీడియోస్ ఎంజాయ్మెంట్ చేశారు. చాలా చాలా బాగా జరిగింది. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారు అనేది ఇప్పుడు మా అన్నయ్య మీకు చూపిస్తాడు అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చూడండి గాయస్.
ఇది సత్యనారాయణ పీట నోము అండి. ఇలా 13 సత్యనారాయణ పీటలు నోముకుంటారు. చాలా మంచిది. కోరుకున్న కోరికలన్నీ తీరుతాయండి. మామూలుగా సత్యనారాయణ స్వామి అంటేనే కోరికలు తీర్చే స్వామి. ఇలా చేసుకుంటారు. అవి వచ్చేసి లింగాలండి, చిన్నవి. సో ఇలా అరేంజ్ చేసుకున్నారండి. ఇది kailasa giri వ్రతం అండి. సో ఇలా శివుని లింగం ఆకారంలో ఇలా డెకరేషన్ చేసుకొని అన్నిటికీ ఆ పరమశివుడి కటాక్షం ఉండాలని ఈ నోము నోముకుంటారండి. దానికి ఇదేమో గంగా గౌరీ నోము అంటండి. ఇది గంగా నోము అంటండి.
గంగా గౌరీ.
గంగా గౌరీ నోము అండి. ఇలా అన్ని అరేంజ్ చేసుకొని నోముకుంటే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయండి. ఈ నోముకున్నప్పుడు ఈ దీపాలన్నీ వెలిగిస్తారండి. అప్పుడు మళ్ళీ నేను వీడియో పెడతాను, చాలా బాగుంటుంది.
ఇది వడపప్పు పానకం నోము అంటండి. దగ్గరలో మనకు శ్రీరామనవమి ఉంది, రాముల వారి కోసము. అలాగే జనవరి 22 రోజు అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన ఉంది. సో చాలా విశేషం అంటారు దీన్ని కూడా. మనకు శ్రీరామనవమి రోజు వడపప్పు పానకం మనకు ఎలాగ ప్రసాదం లాగా ఇస్తారో దాన్ని నోముకుంటున్నారండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ like చేయండి, share చేయండి, subcribe చేయండి. మరిన్ని వీడియోస్ కోసం శ్రావ్స్ టాక్స్ని ఫాలో అవ్వండి. Bye guys.